అందరికీ నమస్కారం అండి. బంగాళదుంపలతోని ఎప్పుడూ ఒకేలాంటి రెసిపీలు ఏం తింటామండి. ఇవాళ కొత్తగా ట్రై చేద్దాము, వచ్చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ అన్నీ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ కానీ లైక్ కానీ చేయడం లేదు. అలా చూసి వెళ్ళిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ముందుగా మనం 3 బంగాళదుంపలను తీసుకొని పైన తొక్కంతా తీసి నీట్గా ఒక 4 సార్లు అయితే కడిగేసుకొని ఎట్ట మీద అయితే పెట్టేసుకోండి. పెట్టుకున్న తర్వాత మధ్యలోకి సన్నగా ముక్కల్లాగా తరుముకున్న తర్వాత మీకు ఎంత వీలైతే అంత చిన్న స్లైసెస్ లాగా కట్ చేసుకోండి. మనం ఎంత సన్నగా కట్ చేసుకుంటే బంగాళదుంప అంత త్వరగా ఫ్రై అయిపోతుంది. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత అవన్నీ కూడా ఒక గిన్నెలోకి వేసేసుకోండి. వేసేసుకొని ఒక 5 స్పూన్లు కార్న్ఫ్లవర్ అయితే వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత ఒక 3 స్పూన్లు మైదాను కూడా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత చిటికెడు కారం, చిటికెడు ఉప్పు, మీ దగ్గర ఉంటే చికెన్ మసాలా కూడా వేసేసుకోండి. వేసేసుకొని ఆ మిశ్రమం అంతా కూడా బాగా కలిపేసుకోవాలి. అదంతా బాగా కలుపుకున్న తర్వాత ఒక 2-3 టేబుల్ స్పూన్లు వాటర్ను కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. చూసారా, ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కడాయిలోకి ఆయిల్ పోసేసుకొని ఆయిల్ బాగా హీట్ అవ్వనివ్వాలి. హీట్ అయిన తర్వాత చిన్న చిన్న ఉండల్లాగా అదేనండి పకోడీలాగా వేసేసుకోండి. వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అంటే మరీ మాడిపోనకూడదండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై ఇదిగోండి నేను చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసేసుకొని ప్లేట్లోకి తీసుకొని మిగిలిన కూడా అలాగే వేసుకొని ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్నారా, చూస్తున్నారు కదా, ఈ విధంగానేనండి. మన బంగాళదుంపలతో వెరైటీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి. ముఖ్యంగా ఇంట్లో పిల్లలు ఉన్న వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు చాలా ఇష్టపడతారు ఇలాంటి వెరైటీ రెసిపీని. ఇలాంటి మరిన్ని వెరైటీ రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.